మాతృదైవోభవ పితృదైవోభవం ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కాని చాలా సార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథును ఎప్పుడో వచ్చారు అనుకోండి ఆ మిథున నుంచి కర్ణాటకలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టి ముందుగానే దాన్ని అతిచారపడుతున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల అయినా ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథులు ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి మీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ప్రస్తుతము ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలమంతా కూడా కర్కాటకంలోనే ఉంటి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఉంటారు ఇక్కడ ఇచ్చేటటువంటి ఫలితం మేషరాశి వారికి కనుక మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా మేషరాశి వారికి చతుర్థ స్థానంలో ఆయన యొక్క సంచారం జరుగుతోంది చతుర్థ స్థానంలో ఏ విధమైన ఫలితాలు అన్నట్టయితే మనకి ఎక్కడున్నా కూడా గురువు తను ఉన్న స్థానం యొక్క ఫలితాలనే ఇస్తూ ఉంటారు గురువు మిగతా గ్రహాలన్నీ కొన్ని వెనక స్థాన ఫలితాలను ఇస్తూ ఉంటాయి కానీ కొన్ని ఇక్కడ కూడా మతాలు తేడా ఉన్నాయండి కొంతమంది ఋషుల యొక్క అంటే మనకి జ్యోతిష్యాన్ని అందించినటువంటి మహానుభావులు యొక్క అభిప్రాయంలోనే కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి ఆ విధంగా నిజంగా అతిచారంలో ఉన్నటువంటి గురువు బలహీనుడు పడతాడు అని చెప్పేసి మనకి కొంతమంది చెప్పడం జరిగింది అయితే ఇక్కడ చతుర్థ స్థానంలో ఆయన ఉన్నప్పుడు ఇచ్చేట ఫలితం ఏంటంటే బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి శాస్త్రకారులు అందించిన దాని ప్రకారంగా చతుర్థ స్థానంలో అంటే దానికి దీనికి కుదరదండి చతుర్థ స్థానంలో బలం బలహీనంగా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు మరి నిజానికి ఐదో స్థానంలో ఉందనుకోండి అంటే మనం మెయిన్ రాశి తీసుకున్నట్టయితే ఐదో స్థానం వస్తుంది అప్పుడు ఐదో స్థానంలో మనకు గురువు యోగిస్తాడు కదా అవి కొన్ని విషయాల్లో కొంత కాంట్రవర్సీ ఉన్నమాట యదార్థం యథార్థం ఎవరు ఎంత లోపలికి వెళ్ళే కొద్దీ కాంట్రవర్సీ పెరుగుతుందే గానీ దీనికి ఒక సొల్యూషన్ అంటూ కొంచెం కష్టంగానే చాలా కష్టంగా దొరకాలిది సరే మొత్తం మీద ఇక్కడ మనకి మేష రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో గురువు ఇచ్చే ఫలితాన్ని గురించే మనం ముందుగా చెప్పుకోవడం ప్రయత్నం చేద్దాం చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు గురువు ఇచ్చే ఫలితం ఏంటంటే యాచనం బుద్ధి చాంచల్యం ధన వ్యయం దేశ కలహం స్థాన గో గురు అని చెప్పి మనకు శాస్త్రం చెప్పింది నాలుగో స్థానంలో ఉన్నారు కాబట్టినా ఇక్కడి నుంచి మనకు జరిగేటువంటి ఫలితం ఏంటంటే చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు యాచనం దరిద్రం అన్నమాట చాలా దరిద్ర కొట్టి పరిస్థితులు వచ్చేస్తుంది అంటే ఆర్థికంగా చాలా వెనకబడిపోతారు ఎవరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఎవరినో అప్పడగలసిన పరిస్థితి లేకపోతే ఊరికే ధర్మంగా అడగవలసినటువంటి పరిస్థితి అంత హీన స్థితికి తీసుకెళ్ళిపోతాడు చతుర్థ స్థానంలో కనుక గురువు గోచార రీత్యా ఉన్నట్టయితే అని చెప్పి చెప్తున్నాడు అలాగే బుద్ధి చాంచల్యం స్థిరత్వం ఉండదు తేజోహాని అపకీర్తి మన పేరు తేజస్సు అంటే మన కీర్తి దానికి హాని జరుగుతుంది అపకీర్తి ధన వ్యయం ధనం ఖర్చు అయిపోవటం స్థాన చలనం ఉన్న చోట ఉండనివ్వడు ఏదో స్థాన చలనం తీసుకొస్తాడు ఆ ఊరు నుంచి మరో ఊరు ట్రాన్స్ఫర్ అవ్వటము లేకపోతే మకం మార్చటము లేకపోతే ప్రమోషన్ వచ్చి వెళ్ళటము మొత్తం మీద ఏదైనా కానివ్వండి స్థాన చలనం ఉన్న స్థానం నుంచి ఖచ్చితంగా కదుపుతాడు అని చెప్పేసి చెప్తున్నది అలాగే కలహం ఎవరితో మాట్లాడినా కూడా మనం మంచిగా మాట్లాడినా సరే వాళ్ళకి అపార్థంగా అపార్థం తీసుకోవచ్చు లేదా మన మాటలను కఠినత్వం మీద పెరగచ్చు మొత్తం మీద వారికి మనకి కొంత ఘర్షణ జరిగేటటువంటి కలహం వచ్చేట అవకాశం స్పష్టంగా గోచరిస్తోంది శాస్త్రకారులు చెప్పారు ఈ విధమైన ఫలితాలన్నీ మేష రాశి వారికి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఈ ఈ ఈయన మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు ఇదే ఒక్కరంలో వెనక్కి ఈయన అంటే అతిచారం వల్ల ముందు వచ్చారు కాబట్టి కర్కాటకంలోకి అతిచారం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు మళ్ళీ ఆయన ప్రదేశంలోకి ఆయన సొంత గుట్టిలోకి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు అప్పుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది మేష రాశికి తృతీయ స్థానం అవుతుంది ఈ తృతీయ స్థానంలో ఇప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నట్టయితే ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అప్పటి నుండి పదకొండవ తారీఖు మార్చి నెల సంవత్సరం గుర్తుపెట్టుకోండి ఇది రెండు వేల ఆరు ఈ కాలం అంతా కూడా వక్రించి ఉంటారు తదుపరి రుజు రుజుమార్గంలోకి వస్తారు ఇక్కడ ఈ తృతీయ స్థానం అవుతుంది మేషరాశికి అక్కడ వారు ఇచ్చేటటువంటి ఫలితం ఈ గురు భగవాన్ మధ్య ఫలితం ఏంటంటే అతి క్లేశం దారి దేహపీడనం ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థాన గో గురు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు అందించినటువంటిది కాబట్టి ఇక్కడ గురువు తృతీయ స్థానంలో అంటే మిథునంలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ మనకి ఇచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే మనో మనోవిచారం బంధు విరోధం దరి దారిద్ర్యం ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలుగా దరిద్రం పీడ అనారోగ్యాలు అలాగే ఉద్యోగ భంగం ఉద్యోగం పోవచ్చు కొంతమందికి అట్లాంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి అందరితో కలహం మొత్తం మీద మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ మేష రాశి వారికి గురుబలము తృతీయంలో చతుర్థంలోనే ముందు నడుస్తున్నది తదుపరి మళ్ళీ వెనక్కి వచ్చినారు కాబట్టి ఇప్పుడు మీకు కర్కాటకంలో అతిలో ఉండగా వక్రం ప్రారంభమైంది అతి అవగానే మళ్ళీ ఆయన స్థానం అతిచారం పూర్తి అవగానే మళ్ళీ తృతీయంలోకి వచ్చేశారు కాబట్టి ఇక్కడ చతుర్థంలో కానీ తృతీయంలో కానీ ఆయన శుభ ఫలితములు ఇవ్వజాలలో ఇప్పుడు చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా ఈ మేష రాశి వారికి సంక్రమిస్తూ ఉంటాయి కాబట్టి వీరు ఈ బాధను కొంచెం భరించడం కష్టం చెప్పడం సులువే కానీ మొత్తం మీద ఈ చిన్నపాటి పరిష్కారం అన్న చేసుకోండి ఈ రోజుల్లో ఖచ్చితంగా ఒక మీరు ఎలాగ మనం ప్రతిసారి పరిష్కారాలు చెప్పుకుంటూనే ఉన్నాము అందులో నవగ్రహ శ్లోకాలు ఖచ్చితంగా చదువుకోండి అని మనం చెప్తున్నాం కదా దానితో పాటుగా మీరు ఎంత వీలైనంత తొందరగా అంటే పదమూడో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడి నుంచి మీరు అంటే ఇదే నెలలో పదమూడవ తారీఖు నుంచి గురువు వక్రం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ స్టార్టింగ్ లోనే అంటే ఆ ప్రారంభంలోనే గురువుకి సంబంధించి నవగ్రహాలు గుడికి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదర్శనలు చేసి ఒకటి పావు కేజీ శనగలు శనగలు శనగ పప్పు కాదండి శనగలు ఎందుకంటే శనగలు పొట్టుతోటి తినగలం పొట్టి తీసేలా వాడు పుడుచు కాబట్టి మీరు ఒకటే బావు కేజీ శనగలు తీసుకొని మీరు ఈ సంకల్పం గుళ్ళో పూజారి గారి అడిగితే చెప్తారు అక్కడ ఆ గుళ్ళో పూజారి గారు కావచ్చు లేకపోతే పురోహితుని నడికినా కూడా ఈ సంకల్పం చెప్పించుకోండి చతుర్థ తృతీయ స్థానాలలో గురు యొక్క వక్ర సంచారం వల్ల కలిగేటటువంటి దుష్పరిణామాలకి పరి పరిహారంగా అని చెప్పి వాళ్ళు చెప్తారు దాని శాంత్రిట్ లో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చెప్తారు అది చెప్పించి ఆ దానం ఇచ్చేసి దానితో పాటు ఏదో ఆ వారికి ఒక పండు తాంబూలము ఉదక్షిణ మీ మీ మన సంకల్పం ఓ వందో నూట యాభై వందో రెండు వందలు మూడు వందలు మీ స్థామ్యత స్తోభతను బట్టి ఇది ఇదేం చెప్పేసి ఇవ్వడానికి ఏం లేదనేది మీ మన సంకల్పం మీ మనసుకు ఎంత ఇద్దాం ఈ బాధలపడే కంటే అని అనిపిస్తే అంత ఇచ్చి ఆ బ్రాహ్మణకి ఆ దానం ఇచ్చేసి ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకోండి శుభం ఈ యొక్క దుష్పరిణామాల నుంచి మీరు బయటపడతారు అప్పుడు కూడా ఒక్కరం పోయినా కూడా తృతీయ ఉన్నారు కాబట్టి అక్కడ కూడా మీకు గోచార రీత్యా ఇంచుమించుగా గురువు మళ్ళీ కర్కాటకంలో ప్రవేశించే వరకు ఫలితాలు అయితే ఏమి తేడా రిలీ రాసి మారవలసిందే ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి వస్తూ ఉన్నాయి గురువు వల్ల